పెళ్లి చీర తీసుకువస్తే చాలు, కావలసిన పల్లు, మ్యాచింగ్ మగ్గం వర్క్, జూవేలరి ఇలా అన్ని రకాల ఐటమ్స్ మా వద్ద తక్కువ ధరలో లభిస్తాయని కేఎస్ బుటిక్స్ అండ్ టైలర్ ఫ్యాషన్ స్పాట్ షాప్ నిర్వాహకురాలు స్రవంతి అంటున్నారు.
మాది KS boutique and tailors and fashion spot. ఇక్కడ వచ్చేసి మనము పట్టు అంటే మనం మగ్గంకి కానీ, మ్యాచింగ్ బ్లౌజ్ కానీ, లేకపోతే కంప్యూటర్ వర్క్ కానీ యూజ్ చేసే పట్టు మేము అన్ని హోల్సేల్ రేట్లో సేల్ చేస్తాము. మనము పళ్ళుకు సంబంధించిన మెటీరియల్ కానీ, మగ్గంకి సంబంధించిన మెటీరియల్ కానీ, లేదా కంప్యూటర్కి యూజ్ చేసే థ్రెడ్స్ కానీ, జరీ కానీ, టోటల్ అన్ని రకాల మెటీరియల్ నా దగ్గర ఉంటుంది. నేను హోల్సేల్ రేట్కే సేల్ చేస్తాను.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన స్రవంతి గత మూడేళ్లుగా కేఎస్ బుటిక్స్ టైలర్ ఫ్యాషన్ స్పాట్ షాప్ను నిర్వహిస్తున్నారు. తక్కువ ధరలో మగ్గంకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. మగ్గం వర్క్ ఉపయోగించే ఆప్ పట్టు మా వద్ద హోల్సేల్ ధరలకే సేల్ చేస్తున్నామని స్రవంతి లోకల్ 18తో తెలిపారు.
పట్టు కూడా మేము హాఫ్ పట్టు 120 రూపీస్ మీటరే, బయట అయితే 180, 150కి దొరుకుతుంది. నేను 120 రూపీస్కే సేల్ చేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అంటే తక్కువ రేట్ ఉంది, క్వాలిటీ ఉండదని కూడా అనేసి అనుకోవద్దు. మేము చేసే ప్రతి ఒక్కటి ఈవెన్ 10,000 రూపీస్ మగ్గం వర్క్ కూడా మేము ఈ పట్టు పైన నేను వేస్తాను. ఇంకా అలా కాకుండా నా దగ్గర 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ, 1 గ్రామ్ గోల్డ్ హారం, మ్యాచింగ్ బ్యాంగిల్స్ కానీ, ఇంకా అన్ని ప్రతి ఒక్క రకాల, అంటే మనం మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక శారీ తీసుకొస్తే, మ్యారేజ్ పర్పస్ ఒక శారీ తీసుకొస్తే దానికి మ్యాచింగ్ ప్రతి ఒక్కటి మా దగ్గర దొరుకుతుంది. ఈవెన్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కానీ, సెట్స్ కానీ, హెవీ హెవీ మ్యారేజ్ సెట్స్ కూడా నా దగ్గర ఉంటాయి. బ్రైడల్ సెట్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా మా దగ్గర 30-40 పీసెస్ ఎప్పుడు ఆర్డర్స్ ఉంటాయి. నాకు ఇంకా నేను నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ కస్టమర్స్ కానీ సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎందుకంటే మేము ఒక బ్లౌజ్ డిజైన్ వర్క్ తీసుకున్నామంటే ప్రతి ఒక్కటి మ్యాచింగ్ దగ్గర నుంచి చాలా సెలెక్టివ్గా తీసుకొని మరీ వేయిస్తాను. వాళ్ళు అట్రాక్ట్ అయ్యే విధంగానే నేను చేస్తాను కాబట్టి చాలా కస్టమర్స్ కూడా చాలా మంది వస్తారు. టైంకి కూడా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.